ముద్దులొలికే ఈ చిన్నారి పేరు ప్రియదర్శిని. పుట్టి పదిహేను నెలలైంది. మొన్నటి వరకు బాగానే ఉన్న ఈ మధ్య జ్వరం మొదలైంది. తీరా పరీక్షలు చేస్తే అది చిన్న సమస్య కాదని, లక్షలు ఖర్చు చేయాల్సిన తీవ్ర అనారోగ్యమని తేలింది. పాప ప్రస్తుతం వెంటిలేటర్ పై ఉంది. తండ్రి నిరుపేద. ఇక ఆ పసిబిడ్డ ఊపిరి నిలిచేదెలా? హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం శనిగరం గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ చెరిపల్లి రాజు, కళ్యాణి దంపతుల చిన్నారి దైన్యం ఇది. పది రోజుల కిందట పాపకు జ్వరం రావడంతో హన్మకొండలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. జ్వరం తగ్గకపోవడంతో పరీక్షలు చేయించగా అధిక రక్తపోటు ఉన్నట్టు గుర్తించారు. వైద్య పరిభాషలో ఈ సమస్యను P A H, pulmonary arterial hypertension అంటారని వైద్యులు తల్లిదండ్రులకు తెలిపారు. డాక్టర్ల సూచనల మేరకు చిన్నారిని హైదరాబాద్లోని రెయిన్బో ఆసుపత్రిలో చేర్పించారు. శ్వాస సమస్యగా ఉండడంతో గత ఎనిమిది రోజులుగా వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. అప్పులు తెచ్చి రూపాయలు ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేసినా నయం కాలేదని రాజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజుకు వెంటిలేటర్ మందులకు ఎనభై వేలకు పైగా ఖర్చవుతుందని, ఇక తమకు అప్పు పుట్టే పరిస్థితి కూడా లేదని కన్నీరు మున్నీరవుతున్నారు. దాతలు ఆదుకొని తమ బిడ్డ ప్రాణాలు కాపాడాలని వేడుకుంటున్నాడు. ఆర్థికంగా సహాయం చేయాలనుకున్న దాతలు ఇక్కడ ఇచ్చినటువంటి ఫోన్ నంబర్కు సంప్రదించాలని రాజు కోరుతున్నారు.